హలో నాయను, ఏండావో?
అరే నేను బజార్కి వచ్చున్నారా?
కాదు నాయన, మా పిల్లంకేం ఇంకా కాయ పండు ఏం కాయలేదా?
కాదురా, చెట్టుకు బాగా నీళ్లు పోసి పేడ వేయరా, బాగా కాచాయి కాయలు.
ఓ నాయన, నువ్వు తమాషలే కాకు, చెట్టు కాదు, నా పిల్లంకి ఏం పిల్లలు పుట్టలేదు ఇంకా.
కాదా తొందరపడతావు ఏమిరా?
మొన్న రవిగాడికి పెళ్ళైంది, వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ పిల్లంకి ఇప్పుడు కడుపు ఇంతలా వచ్చున్నది.
కాదురా, నీ పిల్లకి కూడా వస్తుంది, నేను కడుపు ఇంతలా అవునా? నోరు మూసుకొని ఉండు.
మొన్న గంగయ్య పెళ్లి చేసుకుని ఆరు నెలలు అవుతున్నది, వాళ్ళ భార్య ఎప్పుడే వాంతులు చేసుకున్నదంట.
కాదురా, నీ పిల్లం నోట్లో నువ్వు ఏళ్ళు పెట్టాను కక్కవనరా వర్తం పెడుతుంటే.
కాదనైనా పిల్ల అయితేనే పిల్లలు పుడతారనే, ఏం పుట్టలేదా నాకా?
కాదురా, నీ పిల్లంతో నువ్వు అన్యోన్యంగా ఉండావా?
ఆహా, అంటే ఏంది?
కాదురా, నీ పిల్లంతో సంతోషంగా ఉండావు కదా?
సంతోషంగా ఉంటా, మూడు పూట్ల చేసి అన్నం పెడతా ఉన్నది, ఆ దగ్గర నేను చెరొక మంచం మీద పడుకుంటా ఉన్నాము.
కాదురా, ఇద్దరు ఒకే మనసులో అనుకోలే మీరా?
ఆ ఇమి పక్కలో నేను కన్నా పడుకున్నాను అనుకో, ఆ విషయం వాళ్ళ ఆయనకన్నా తెలిసిందనుకో, నిన్ను నన్ను మెట్టు తీసుకుని ఆమె దగ్గర పెడతావు.
కాదురా, ఐమి నీ పెళ్ళవరా నాయనా?
మా మామ మా ఇద్దరికి పెళ్లి చేసే పోయేటప్పుడు నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకోమన్నాడు.
కాదురా, ముద్దు ముచ్చట లేకుండా ఉంటే పిల్లలు ఎట్ట పుడతారా?
ఆ పొద్దు పెళ్లి సంబంధానికి పోయినప్పుడు ఏ నా కొడుకు చెప్పకపోయా, పెళ్ళి పొద్దు ఏ నా కొడుకు చెప్పకపోయా, కాదు పెళ్ళైనా కూడా ఒక్క నా కొడుకన్నా చెప్పినారా?
కాదు కాదురా, అట్టటి పని ఎవరు చెప్పరా నాయనా?
అట్టవన్నీ ఎవరు చెప్పకపోతే నాకేడ తెలుస్తుంది కోతి నా కొడుకు నాయనా.
కాదురా, పిల్లాన్ని ముద్దు పెట్టుకునేది కూడా చెప్తారంట ఎవరన్నా.
ఇంతకు ముందుగా ఎవరినన్నా పెట్టుకుంటే కదా నా కోతి నా కొడక.
కాదురా, నీకు పిల్లలు కావాలంటే నీ పిల్లాన్ని ముద్దు పెట్టుకోబోరా నాయనా.
ఇప్పుడు ఉన్నట్టుండే ఆమె ముద్దు పెట్టుకుని వాళ్ళ అమ్మగారు చూసింది అనుకో, మెట్టు తీసుకుని నిన్ను నన్ను కొడతానే.
ఒరే స్వామి, ఏమంత పోరా నాయనా.
నేమో నాయన, వాళ్ళమ్మ తిడుతుంది, వాళ్ళ ఆయన కొడతాడు.
ఒరే స్వామి, నువ్వు ఫోన్ పెట్టే స్వామి, నేను వచ్చి మాట్లాడతా అన్ని విషయాలా.